అరికెలతోటి ఇడ్లీ పిండిని తయారు చేయడానికి ముందుగా గిన్నెలోకి రెండు గ్లాసుల అరికెలను వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇదే ప్లేస్లో మీరు సామలు, ఊదలు, కొర్రలతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళని కానీ లేదంటే పొట్టు మినపప్పుని కానీ వేసుకుని వీటిని కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి ముప్పావు గ్లాసు అటుకులు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని పప్పు ఆడే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మినపగుళ్ళు, అటుకులు వేసుకుని మిక్సీ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత అరికెలను కూడా వేసుకుని బరక బరకగా మిక్సీ చేసుకుని ఈ పిండి అంతటిని బాగా కలిసేలాగా కలుపుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలండి. మరుసటి రోజుకి ఈ విధంగా పొంగుతుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఈ ఇడ్లీలను ఉడికించుకుంటే చాలా దూదల్లాగా వస్తాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Thank you.